ఓకేనా? అందరికీ నమస్కారం. సిరిసిల్ల పద్మశాలి కుల బాంధవులకు కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. నా పేరు గజ్జెల్లి సత్యనారాయణ. నేను ఒక రిటైర్డ్ ఎంప్లాయీని. మార్కెట్ కమిటీలో కార్యదర్శిగా పనిచేసి రిటైర్ అయినాను. అందులో కూడా చాలామంది రైతులకు కూడా మంచిగా సేవ చేశాను. ఇప్పుడు రిటైర్ అయ్యి ఖాళీగా ఉన్నా అనే ఉద్దేశంతో మన కుల బాంధవులందరికీ కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో మన పద్మశాలి సంఘంలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. అందులో జనరల్ సెక్రటరీగా నామినేషన్ వేద్దామని నేను ఎలక్షన్ కౌంటింగ్ అది ఏదైతే పత్రాలు స్వీకరించిన కాడికి పోయినా పోయే వరకు మమ్మల్ని లోపలికి రానిస్తలేరు. ఇన్ టైంలో పోయినా జాలి దగ్గరనే అడ్డం ఉండి మొత్తం ఎవరినైతే లోపలికి రానిస్తలేరు. దేనికి వేస్తారు మీరు, దేనికి వేస్తారు అనుకుంటా వాళ్ళను బయటకు దోసేస్తారు. మేము జరుపుకొని లోపలికి పోయి తర్వాత అప్లికేషన్ తీసుకొని జనరల్ సెక్రటరీగా నామినేషన్ పత్రం మీద రాసినాక కొంతమంది ఆ పత్రాలను మొత్తం చింపి పారేసి గలాట చేసి చాలా పెద్ద ఎత్తున అల్లరి జరిపారు. అది ఒక ఎలక్షన్ ఆఫీసర్ ముందటనే జరపడం పట్ల ఎలక్షన్ ఆఫీసర్ పోలీసు వాళ్ళని పిలిపించి మొత్తం పక్క పెట్టేసి మమ్మలను పైన పక్క పండి కూర్చుండబెట్టి మీకు అన్ని విధాలా సహకరిస్తా, మీరు ఇన్ టైంలో లోపలికి వచ్చారు కనుక నీకు ఎలక్షన్ పత్రం ఇస్తా, నీకు అన్ని విధాలు సహకరిస్తా అని ఎలక్షన్ ఆఫీసర్ గారు నన్ను కూర్చుండబెట్టి నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళని కూర్చుండబెట్టి మిగతా వాళ్ళందరూ వెళ్ళగొట్టి నాకు ఎలక్షన్ పత్రం నామినేషన్ పత్రం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నామినేషన్ ఫిలప్ చేశా. దానికి 40,000 రూపాయలు రసీదు కట్టాలంటే కూడా ఇచ్చిన, 2,000 రూపాయలు దరఖాస్తు ఫీజు కట్టాలంటే అది స్టేట్మెంట్, అది సభ్యత్వం ఫీజుకు సంబంధించినటువంటిది కూడా 2,000 రూపాయలు కట్టాలంటే కూడా ఇచ్చిన. మొత్తం ఫిలప్ చేసినాక మొత్తం చూసుకున్న తర్వాత ఇక మీరు వండి సార్, మీరు అయిపోయింది, నాకు బలపరిచే వాళ్ళని కూడా సంతకాలు తీసుకున్నారు, నా తీసుకున్నారు, మీరు వండి అయిపోయింది, బయట అంతా గొడవ జరుగుతుంది, మీరు వండి, నేను స్క్రూటినీ చేసుకున్నా అంత అయిపోయింది, మీకు పేరు వస్తే పోండి అని అంటే సరే మంచిదని మేము వచ్చినాం. వచ్చిన తర్వాత యువతల కూడా స్క్రూటినీ అయిపోయింది. నా పేరు, మండల సత్యం గారి పేరు బరిలో ఉన్నారని కూడా నోటీస్ బోర్డు మీద వేశారు. దాన్ని చూసుకున్నాం, మేము వచ్చినాం. ఆ రోజు సమయం అయిపోయిన తర్వాత తెల్లవారుజామున అది విడ్రాల్ చేసే రోజు, అది ఆ విడ్రాల్ రోజు చేసే రోజున మిగతా వాళ్ళందరూ విడ్రాల్ చేశారు, ఏమో ఏమో చేశారు. నేను అక్కడికి వెళ్ళిపోలేదు, నేను హైదరాబాద్ పోయినా, నాకు వేరే హాస్పిటల్ పని ఉంటే. అప్పుడు నన్ను కూడా విడ్రాల్ చేసడానికి కొరకు ప్రయత్నాలు చేసిర్రు కొంతమంది పెద్దలు, సిరిసిల్లలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు. ఆ పోస్టు నీకు కాదు, అది ఆయనకే ఇయ్యాలి, ఆయననే లోకల్లో మండల సత్యం గారు లోకల్లో చాలామందికి తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలిసిన కాబట్టి ఆయనే దానికి అర్హుడు, మీరు కాదు, మీరు విత్డ్రా చేయాలనే ఉద్దేశం మీద కొంతమంది అంటే మా సంబంధించిన బంధువులను పిలిపించుకొని ఆయన ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు తీసుకురాపోండి అని వాళ్ళ ఫోన్ చేయండి అని కూడా వాళ్ళతో ఫోన్లు చేయించి వాళ్ళు కూడా ఫోన్ చేస్తే నేను హాస్పిటల్లో డాక్టర్ దగ్గర ఉన్నాను కాబట్టి నేను స్విచ్ ఆఫ్ చేసుకొని ఉన్నాను, నాకు అటువంటి ఇంటిమేషన్ ఏం రాలేదు. ఆ తర్వాత సాయంత్రం నేను రాత్రికి వచ్చే వరకు నన్ను ఏ కారణంగానో ఏదో మొత్తానికి మాత్రం నీకు నోటీసు అంటే నేను అందులో నుంచి తొలగించబడినదని బయట తెల్లారి నేను మంగళవారం నాడు వచ్చే వరకు నోటీస్ బోర్డు మీద అతికించారు. ఒక్కలే బరిలో మండల సత్యం గారు ఉన్నారు, గజ్జెల్లి సత్యనారాయణ గారిని తొలగించాను అని రాసిందండి. మరి ఏ కారణంగా తొలగించారు? నేను గుర్తిస్తాననే ఉద్దేశం మీద నేను వచ్చిన స్క్రూటింగ్ నాడు కూడా నేను ఓకే అయిపోయినా, నాకు బరిలో ఉన్నారని కూడా నాకు ప్రకటన చేసిండు. మరి తెల్లారి నన్ను ఏ రకంగా తొలగించిండు అనే ఉద్దేశం మీద ఎలక్షన్ ఆఫీసర్ గారి దగ్గరికి వస్తే అక్కడ ఎవరు లేరు. లేకపోతే ఎలక్షన్ ఆఫీసర్ గారికి ఫోన్ చేసి సార్ నేను దీనికి వచ్చిన మరి మీరు లేరు అని అంటే నేను స్కూల్లో ఉన్నా, నేను బడి చెప్తున్నా అని చెప్తాడు. మరి షెడ్యూల్డ్ ఏమంటాడు? తెల్లారి గుర్తులు కేటాయించబడును, 10 గంటల నుంచి 4 గంటల వరకు ఎలక్షన్ ఆఫీస్ కార్యాలయం ఉండబడిన షెడ్యూల్లో ఉన్నది. మరి ఇలా ఉంది ఏంది సార్, నన్ను ఎందుకు తొలగించారంటే ఆ కారణాలు నేను వచ్చినాక చెప్తా. అరే వచ్చినాక చెప్పుడే ఇప్పుడు రా, ఇప్పుడు చెప్పు అంటే నేను ఇప్పుడు రాను 5 గంటల దాకా. 5 గంటల తర్వాత అని మరి నేనే ఇవి ఎవరినన్నా అడగాలి, మరి నువ్వు ఏ కారణంగా తొలగిస్తే నేను కోర్టుకు పోతా కావచ్చు, ఇక్కడికైనా పోతా కావచ్చు, నన్ను ఎందుకు ఇలా డీలే చేస్తున్నావు అంటే సాయంత్రం 3 గంటల వరకు వచ్చిండు. 3 గంటల దాకా అక్కడనే కూర్చున్నాం. వచ్చిన తర్వాత నువ్వు ఒక ఫామ్ పెట్టలేదు, దీనికి రసీదు ఇవ్వలేదు, దీనికి పైసలు రసీదు పెట్టలేదు, అందుకే కారణంగా. మరి నీకు పైసలు ఇచ్చినా కదా అంటే పైసలు ఇచ్చినావు అని ఏదో అనే సరి అయిన సమాధానం లేక, మరే ఇంకొకటి ఏంటంటే ఆ విత్డ్రాలు ఎప్పుడైతే అయ్యే రోజు నాడు కూడా అది దానికి రసీదు లేదని నాకు సపోర్ట్ చేసినటువంటి మాదా శ్రీనివాస్ గారి దగ్గర దీనికి రసీదు పైసలు కావాలని ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేయించుకున్నాడు ఇన్ టైంలో. నేను ఇచ్చిన 2000 ఎక్కడ పోయినాయి, మరి ఆయన దగ్గర నుంచి 2000 తీసుకుని అవి ఎక్కడ పోయినాయి, మరి ఎట్లా కట్టలేదు, ఆల్రెడీ రికార్డెడ్ ఉంది కదా నేను పైసలు కట్టింది కూడా అని అంటే నువ్వు అంతే, నువ్వేం చేసుకుంటే చేసుకోపో, నాకు ఇప్పటివరకు ఏ ఎవిడెన్స్ ఇవ్వలేదు. దానిపైన నేను కోర్టుకు పోతానంటే నాకు కేవైటీ జారీ చేయించారు. హైదరాబాద్ హైకోర్టు నుంచి లోకల్ కోర్టు నుంచి కూడా నాకు నా పైన కేవైటీ వేసిండు. ఆయన మీద ఏం చర్య తీసుకోవద్దట, ఆయననే ప్రధాన కార్యదర్శిగా ఉండాలన్నట. కొంతమంది పెద్ద మనుషులు, పూర్వీకులు అంటే చాలా పెద్ద మనుషులు, అనుభవం ఉన్న వాళ్ళు, ఇదివరకు చేసినటువంటి పెద్ద మనిషి ఫోన్ చేసి మండల సత్యము ఊళ్ళో అందరికీ తెలిసినోడే, ఆయన్నే ఉండాలనే, నువ్వు వద్దు, మరి మండల సత్యం ఆయన తెలిసినోడు అందరూ ఉండాలి. ఆయనకు అట మొత్తం చరిత్ర తెలిసినట, దాన్ని సంఘం ఒక చరిత్ర తెలిసినట, సంఘం యొక్క ఆదాయాలు ఎక్కడేమున్నాయో మొత్తం ఆయనకి ఏర్పాటు అంటాడు ఆయన. ఆయనకి ఏర్పాటు అయితే రాసిందే ఉంటుంది కదా అంటే రాసిందే ఉంటుంది. మరి నేను చూస్తా కదా ఆ రాసింది కూడా, మరి నన్ను ఎందుకు ఈ అద్దు తీయే, మరి నువ్వు అందులో వచ్చి మళ్ళీ ఓడిపోవుడు ఎందుకే, మండల సత్యం అందరికీ తెలుసు అంటాడు. మండల సత్యం అందరికీ తెలిసినోడు వాడకొక 10 ఓట్లు వేసినా 390 ఓట్లు వస్తాయి. మరి నేను ఎవరికి తెలియని, నాకు 10 ఓట్లే వస్తాయి. మరి నన్ను ఎందుకు భయపడి, నేనత్తే ఎందుకు భయపడి నన్ను బరిలో నుంచి తీసేసింది? నన్ను కూడా అలో చేయాలి కదా. నేను పైసలు కట్టలేదా? అందరి లెక్క నేను అన్ని నామినేషన్లు ఇవ్వలేదా? జిరాక్స్ ఇవ్వలేదా? ఫోటో ఇవ్వలేదా? ఎందుకొరకు చేయవలసి వచ్చింది? నేనేం తప్పు చేస్తున్నా? మీరు చేసే తప్పులకు ఏమైనా న్యాయం చేస్తాను కూడా ఏమైనా మీకు భయం అవుతుందా? మీ భయం కారణాలు చెప్పండి. మరి ఈ రకంగా మీరు అందరూ మీ యొక్క నామినేషన్లు మీ ఎవరి తీసుకోక మన